నిన్న అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం గుండ్రవారిపల్లి దగ్గర ఏఆర్ కానిస్టేబుల్ని ఎర్రచందనం స్మగ్లర్లు ఢీకొట్టి అతి దారుణంగా చంపడం ఏదైతే ఉందో దానిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రచందనం స్మగ్లర్లు పెట్టరేగిపోయి స్మగ్లర్లకు రాజకీయ ప్రోద్బలం ఉంది, రాజకీయ బంధం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సాక్షాత్తు వైసీపీ పార్టీ టికెట్లు పొందిన వారు చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినటువంటి వ్యక్తి అనేక ఎర్రచందనం స్మగ్లింగ్ కేసుల్లో నిందితుడు. అది కాకుండా మన జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేల పాత్ర ఉంది అని చెప్పి, ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పి, ఒక మంత్రి వాళ్ళకి అండదండలు అందిస్తున్నారని చెప్పి ప్రజలందరికీ తెలుసు. ఈ విధంగా వైసీపీ నేరస్తులను, స్మగ్లర్లను, రౌడీలను, గూండాలను రాజకీయాల్లోకి తీసుకొచ్చి కలగొలిపిన దాని పుణ్యమే నిన్న విశాఖపట్నం జిల్లాలో ఒక తహసీల్దార్ను వాళ్ళ అక్రమాలకు సహకరించలేదని చెప్పి ఒక తహసీల్దార్ను చంపేశారు. ఈరోజు ఒక నిండు ప్రాణం ఏఆర్ కానిస్టేబుల్ విధి నిర్వహణలో అడ్డుకున్నందుకు స్మగ్లర్లు బరి తెగించారు. దీని అంతటికీ కారణం వైసీపీ ప్రభుత్వం. గతంలో ఎర్రచందనం స్మగ్లర్లు భయపడేవాళ్ళు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా తమిళ స్మగ్లర్లు ఇట్లా స్మగ్లింగ్ చేస్తా ఉంటే ఒకసారి 7 మందిని 8 మందిని ఒకేసారి కాల్చేశారు. ఆ విధంగా అదుపు చేశారు. అదుపు చేసి చంద్రబాబు నాయుడు ఎర్రచందనం దొంగలందరినీ పెంచితే వైసీపీ ప్రభుత్వం మొత్తం సాఫ్ సదరం చేసి సొమ్ము చేసుకుని ఆ సొమ్ముని ఎన్నికల్లో పెట్టాలనడానికి ప్రయత్నం చేస్తా ఉంది. వీటన్నింటినీ కూడా ప్రజలందరూ గమనించాల. ఈ ప్రభుత్వం వచ్చినాక అరాచకాలు పెరిగిపోయాయి, అన్యాయాలు పెరిగిపోయాయి, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఈ విచ్చలవిడి డబ్బుతో ప్రజలను కొనడానికి సిద్ధపడ్డారు. అంతేకాదు, నిన్న అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత గురించి. నాకు మించినోడు విశ్వసనీయతలో ఎవరున్నారు అని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీవు విశ్వసనీయత గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంటుంది. నీవు మడమ తిప్పను మాట తిప్పను అని ఒక ట్యాగ్ లైన్ తగిలించుకున్నావు ఎన్నికల ముందు. ఈ 5 సంవత్సరాల్లో ప్రజలు నిన్ను అర్థం చేసుకున్నారు. ఏం చేసినావు నువ్వు వచ్చి ఒకసారి గమనించు. 3 రాజధానులు అన్నావు, ఒక్క రాజధాని అన్నా నిర్మించావా? ఎన్నికలకు ముందు అమరావతి అన్న రాజధాని అని చెప్పావు, ఎన్నికలైన తర్వాత మడమ తిప్పావు. ఎక్కడుంది నీ విశ్వసనీయత అని అంటున్నాం. పోలవరం ఏమన్నా ప్రాజెక్ట్ పూర్తి చేసావా? అది కూడా విశ్వసనీయత లేదు నీకు, అక్కడ కూడా పోయింది.
ఎన్నికల ముందు రైతులను మభ్యపెట్టావు. ప్రతి రైతుకు మెట్టకు ప్రతి నియోజకవర్గానికి ఒక రిగ్ బోరు కొనిచ్చి ప్రతి రైతుకు ఉచితంగా బోర్లు వేయిస్తాను అని చెప్పావు. ఏ ఒక్క రైతు కన్నా ఉచితంగా బోర్ వేసిన సందర్భం ఉందా అని అడుగుతా ఉన్నా. అంతేకాదు, నీవు అన్ని వర్గాలను మోసం చేశావు. ఎన్నికల ముందు ఉద్యోగస్తులకు చెప్పావు, అదెంతన్నా వారంలో ఇచ్చేస్తాను పిఆర్సీ, మన గవర్నమెంట్ రాని అన్నా అన్నావు. ఇచ్చావా? 5 సంవత్సరాలు పూర్తిగా వస్తా ఉంది, పిఆర్సీని మర్చిపోయినావు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పర్మనెంట్ చేస్తా నేను అధికారంలోకి వస్తే అన్నావు, చేసావా? ఎక్కడుంది నీ విశ్వసనీయత అని అడుగుతున్నాం. అదేవిధంగా కోడికత్తి సీను దగ్గర డ్రామా ఆడిచ్చినావు, నువ్వు ఇంతవరకు కోర్టుకు హాజరు కాల. ఆయన నమ్మి 3 సంవత్సరాలు జైలు శిక్ష పడాల్సిన కేసులో 5 సంవత్సరాలు 6 సంవత్సరాలుగా కేసులో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. ఎక్కడుంది నీ విశ్వసనీయతను అడుగుతున్నాం. నీ సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి ఎంపీ, ఆయన్ని చంపేశారు. చంపేసిన వాళ్ళకి నీ అండదండలు పుష్కలంగా ఉన్నాయి. నీ సోదరుడు అవినాష్ రెడ్డిని అరెస్ట్ కానీకుండా కాపాడావు, అరెస్ట్ అయినట్లు చూపించేశావు. ఎక్కడుంది నీ విశ్వసనీయతను అడుగుతున్నా. నా అక్కమ్మలు నా చెల్లెమ్మలు అని చెప్తున్నావు. నీ తల్లిని నీ చెల్లెల్ని ఎక్కడ పెట్టావు? ఈరోజు రోడ్ల మీద పెట్టావు. వాళ్ళు ప్రశ్నించేదానికి నీ దగ్గర సమాధానాలు ఉన్నాయా? ఇదేనా నీ విశ్వసనీయత అని మేము అడుగుతున్నాం. కాబట్టి విశ్వసనీయత గురించి నీవు చెబితే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. నీ మాటలు, నీ కళ్ళబొల్లి మాటలు నీకెవరూ నమ్మరు. కన్ను ఆర్పకుండా అబద్ధాలు చెప్పడంలో నీకు మించి.